హాయ్ హలో అండి, welcome to middle class family అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే కన్న బిడ్డ కన్న తల్లిని ఓర్వకపోవడం అండి. ఆ పిల్ల తెలియదు కదా, అది ఎలాంటి పిల్లలు అంటే ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ వరకు చిన్న పిల్లలుగా ఉంటారు, మంచిగా చెప్పినట్టు వింటారు, తల్లులు తండ్రి చెప్పినట్టు. కానీ టెన్త్ క్లాస్ నుండి అలా మైండ్ సెట్ చేంజ్ అవుతుందండి. తల్లి చెప్తే అసలు పట్టించుకో కూడా పట్టించుకోరండి. ఎందుకంటే వాళ్ళే మేమే పెద్దవాళ్ళమైనా అని ఒక ఫీలింగు, లేక తల్లిని పిల్లలు తెలిసి తెలియని వయసులో ఉంటారు కాబట్టి వాళ్ళకు మెచ్యూరిటీ ఉండదు. మెచ్యూరిటీ ఉండక ఏదో ఒకటి మాట్లాడతారు తల్లిదండ్రులను. ఏదన్నా మంచి మాట చెప్పినా కానీ మీకేం తెలుసు అన్నట్టు మాట్లాడతారు. తల్లులు తండ్రి తల్లి తండ్రి ఎంత బాధపడతారు అనేది వాళ్ళకి ఏం తెలుసు. ఇప్పుడు తల్లి అసలు వాళ్ళకు ఎట్లా జన్మించిండ్రు, ఎట్లా పుట్టిండ్రు, ఏం కదా అనేది వాళ్ళకి ఏం ఎరక, ఎంత కష్టాలు పడ్డారు వాళ్ళు. తల్లి అనేది తల్లి ఒకసారి గర్భం దాలిస్తే మొదటి నెల నుంచి ఉన్న కష్టాలు పాపం వాళ్ళు డెలివరీ అయ్యేదాకా, వీళ్ళు పెంచేదాకా ఎన్నో కష్టాలు పడవలసి వస్తుందండి. మొదటి నెల నుండి వాళ్ళు వాళ్ళు కడుపులో పడ్డప్పుడు ఎంతో సంతోషంగా వాళ్ళ ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది. అంటే తల్లిది మాత్రం మామూలుగా ఉండదు ఎంజాయ్మెంట్. వాళ్ళు పాప కడుపులో పెద్ద పెరుగుతా అంటే ఇట్లా కాళ్ళతోని తన్నినప్పుడు ఇట్లా తంతారు కదా, తన్నినప్పుడు ఇట్లా స్పర్శ చూసుకుంటూ ఆ తలకాయ అటు ఇటు కదిలినప్పుడు కానీ వాళ్ళకు ఎంతో స్వర్గం లాగా కనబడుతుందండి తల్లికి. అవి వాళ్ళకు మరపురాని జన్మ జన్మల ఆ అనుబంధం అండి వాళ్ళకు. ఆ అదృష్టం దేవుడిచ్చిన వరం అది. అట్లా సాదుకుంటారండి వాళ్ళ పిల్లలను. ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళని మంచిగా చూసుకుంటారండి. వీళ్ళు ఏది తింటే ఆ పాపకు అదే కడుపులోకి వెళ్ళి ఆహారం అవుతుంది కాబట్టి ఏదైనా పాడు పదార్థాలు కూడా తినకుండా ఎంతో జాగ్రత్త పడతారండి. పిల్లలకి ఏం కాకుండా చూసుకుంటారు. తర్వాత డెలివరీ టైంలో ముందు ఇప్పుడు నెలలు నిండుతూ ఉంటా ఉంటాయి, వాళ్ళకు ఆరోగ్యం బాగుండదు పాపం. ఇంతింత పొట్టలు వేసుకొని పాపం కష్టపడి ఇంట్లో పనులు చేసుకుంటూ అన్నీ కష్టపడి వాళ్ళే చేసుకుంటూ అంటారు. చేసుకొని బాగా ఇబ్బంది పడతారు. అయినా కానీ ఆ కష్టాన్ని అంతా అట్లా వాళ్ళ పిల్లలను చూసుకుంటా లోపల ఉన్న పాపతోని ఆడుకుంటా టైంపాస్ చేసుకుంటా ఆ పనులు వాళ్ళకు అసలు అదొక ఎంజాయ్మెంట్ లాగా అయిపోతుందండి. తొమ్మిది నెలలు నిండే ముప్పు వాళ్ళకు హాస్పిటల్ పోతే ఒక్కొక్కరికైతే పెద్ద ఆపరేషన్లు కష్టమే. ఎందుకంటే చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ అంతా ఎప్పటికీ ఇబ్బంది అండి. ఏంటంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది నార్మల్ అయితే నార్మల్ అప్పుడు నార్మల్ డెలివరీ కావాలంటే వాళ్ళకు దేవుడు చుక్కలు పట్టపగలే చుక్కలు కనబడతాయి అన్నట్టు అట్లా ఉంటుందండి పరిస్థితి వాళ్ళది. కష్టం, అంత కష్టపడి పిల్లలకు జన్మనిస్తే పిల్లలు చేసేది మాత్రం ఏదైనా చిన్న మాట అంటే అసలు సహించనే సహించలేరండి ఇప్పటి పిల్లలు తల్లిదండ్రులను. తల్లినే మాత్రం ఇట్లా గడ్డిపోసలాగా ఇట్లా తీసి అవతల వారేస్తారు పిల్లలు. అరే అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పినా కానీ నీకేం తెలుసు అని మాట్లాడతాను. పిల్లలు అసలు మార్చుకోవాలి. తల్లి ఎంత కష్టపడి ఎంత ఇది చేసి మిమ్మల్ని పెంచి ఇది చేసింది, చిన్నగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు మీరు చదువుకున్న ఇప్పుడు ఇప్పుడు పెద్దవాళ్ళు అయినంత మాత్రాన వెనకడిది మీకు ఏం ఎరక సిచ్యువేషన్స్. కానీ తల్లిదండ్రుని గౌరవించాలి ఖచ్చితంగా. ఇంకా కొంతమంది పిల్లలు అయితే ఏదన్నా చిన్నగా ఇప్పుడు కాదండి, ఇప్పుడు తల్లిదండ్రులు అనేటోళ్ళు ఖచ్చితంగా పిల్లల పిల్లల భవిష్యత్తు కోరుకుంటారు. వాళ్ళు చెడు పని చేసినప్పుడు తిట్టడం కామను, మంచి పని చేసినప్పుడు మంచి పని చేసినవరా అని అంటారు. కానీ ఇప్పుడు చెడు పని చేసినప్పుడు తిట్టకుంటే మీరు ఇంకా చెడు దారిలోనే వెళ్ళిపోతారు కదా, మీ లైఫ్ వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి ఏదో తిట్టినందుకు అది అట్లా మనసులో పెట్టుకొని కొన్ని ఏళ్ళు గడిచినా కానీ మర్చిపోకుండా నన్ను అమ్మకు తిట్టింది, నాన్న తిట్టిండు అని కక్షలు పెట్టుకొని ఇప్పుడు కక్షలు పెట్టుకొని ఇప్పుడు సాధిస్తానండి ఈ పెద్ద పిల్లలు అయిన తర్వాత. వాళ్ళు ఎంత బాధపడతారు తల్లి తండ్రి, వాళ్ళు గంత కష్టపడి ఇది చేసి నిన్ను పెంచినందుకు అలా చూపేది ఇదా. మళ్ళీ తర్వాత ఇంకా ఎదిగిన తర్వాత ఇక మొత్తానికి అసలు ఆ తల్లిదండ్రుని పట్టించుకోకుండా కూడా మారేస్తారు, మొత్తం వెళ్ళిపోతారు. లేకుంటే దేశాలు తిరిగి దేశాలకు కానీ పోకట ఇంకా దగ్గర దగ్గర ఉన్నా కానీ మొత్తానికి ఇక చూసుడు కూడా బంద్ చేసిండ్రు. ఈ అనాథశాలల వారేసుడు, వాళ్ళని పాపం బతికుండగానే నరకం చూపెడుతున్నారు పాపం వాళ్ళకు తల్లిదండ్రికి. కన్నబిడ్డలు కన్నబిడ్డలని ఎంతో కష్టపడి ఎంతో మొక్కులు మోపి పెంచి ఇది చేసినందుకు వాళ్లకు ఇచ్చే గిఫ్టులు అండి, పిల్లలు ఇచ్చే గిఫ్టులు. కానీ పిల్లలు అట్లా చేయకండి, వాళ్ళను కూడా చూడండి పాపం. వాళ్ళు మీకోసమే సర్వస్వం ఉన్న ఆస్తి పాస్తులు, తల్లి మీద నగ నట్ర భూమి జాగలు ఎయ్యున్నా కానీ మీకోసమే అన్నీ పెట్టి మిమ్మల్ని చదివించి మిమ్మల్ని పెద్దవాళ్ళని చేసి రోగం నొప్పి రాకుండా చూసుకొని మీరు మీరు ఉంటేనే మీతోనే మా భవిష్యత్తు అని మిమ్మల్ని కాపాడుకుంటా, ఏ దయ్యం గియ్యం కొట్టకుండా మిమ్మల్ని చూసుకుంటా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఏ రోగం రాకుండా అన్నీ చూసుకొని పెంచి మిమ్మల్ని ఇంత పెద్దవాళ్ళని చేస్తారు కదా. కొంచెం ఆలోచించండి, వాళ్ళు ఎందుకు చెప్తారు అనేది కూడా ఆలోచించండి. మీకు ఉత్తుత్తగా ఏం చెప్పరు కదా, మీరు పెద్దవాళ్ళు అయినారు కానీ మీ మెచ్యూరిటీ ఎంతైనా కానీ కన్న తల్లిదండ్రికి ఎప్పుడు కానీ పిల్లలు ఇరవై ముప్పై సంవత్సరాలు వచ్చినా కానీ చిన్న పిల్లలే అనుకుంటారు కానీ పెద్ద పిల్లలు అని అనుకోరు. సపోజ్ ఉదాహరణకు ఏదైనా మీరు జర్నీ వెళ్తున్నారనుకో, మీకు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉన్నా కానీ పెళ్ళిళ్ళు అయినాక కూడా మీరు ఏదైనా లాంగ్ జర్నీ కానీ ఏదైనా పోయినా ఏం చేసినా, లేదంటే బాగా రోజుల తర్వాతనైనా ఎట్లా చేస్తారంటే తల్లులు ఫోన్ చేసి చేరుకున్నావా, తిన్నావా బిడ్డ, పన్నావా బిడ్డ, ఇది ఒక అలవాటు వాళ్ళకి. ఏంటంటే వాళ్ళకు మీరు పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళని మీరు అనుకుంటారు, కానీ తల్లిదండ్రులకి ఏంటంటే ఇంకా చిన్న పిల్లలాగానే చూస్తారు. అది వాళ్ళ మూర్ఖత్వం అయిపోతుంది వాళ్ళకు. పిల్లలకేమో బలుపు అయిపోతుంది, ఇంకా వీళ్ళు ఏంది మమ్మల్ని ఇది చేసుడు అది చేసుడు అని. ఇట్లా కొంతమంది అయితే పిల్లలు ఇట్లా తల్లిదండ్రులు ఇట్లా అలుముకుంటారు కదా పిల్లల్ని తల్లులు అనుకున్న కొంతమంది దూరం ఇదైపోతారు, కొంతమంది ఏమో మంచిగా ఇది చేస్తారు తల్లిదండ్రులు. అది ఏం తేడా ఏందో అసలు అది కొంచెం అన్నా మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎంత ప్రేమ కొద్ది దగ్గర తీసుకుంటారు. మీరు కాసేపు మీరు ఉండేదే ఎప్పటి మీ లైఫ్లు జర్నీలు అన్నీ హాస్టళ్ళు హాస్టల్లో చదువుకుంటారు, తర్వాత జాబులు చేస్తూ ఉంటారు, తర్వాత మ్యారేజ్లు అవుతాయి, అన్నీ అటే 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 వెళ్ళిపోతారు. ఏదో మీరు తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేటప్పుడు ఎప్పుడో ఒక్కసారి వస్తారు, ఒక కొన్ని రోజులు ఉంటారు. ఆ కొన్ని రోజులలో ఏదో వాళ్ళతో సంతోషంగా ఉండండి. ఆ తల్లిదండ్రికి కొంచెం వాళ్ళకు ఇంత బుక్కెడు అన్నం తినేటట్టు మీరు చేయండి. వాళ్ళ మీద కోపాలు పెట్టుకొని ఏ పాత కోపాలు పెట్టుకొని అట్లా చేయకండి. ఇట్లా చాలామంది ఉన్నారు పిల్లలు ఇప్పుడు ఎదిగిన కొద్దీ ఎదిగినాక మీరేందన్నట్టు ఇది చేస్తాను. అట్లా చేయకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, కొంతమంది ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చూసైనా మారండి. తల్లిదండ్రుని కొంచెం దగ్గర తీయండి. మిమ్మల్ని ఇంత పెద్దగా ఇది చేసిండ్రు కాబట్టి మీకు కూడా ఫ్యూచర్లో రేపు మీకు పిల్లలు అవుతారు, మీ వాళ్ళు పెద్దగా అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతారు, మీరు కూడా ముసలోళ్ళు అవుతారు. అప్పుడు మీ పరిస్థితి ఎట్లుంటుందో కొంచెం ఆలోచించుకోండి. ఎందుకంటే మీకు ఇప్పుడు మీరు చేసింది రేపు మీ పిల్లలు కూడా చేస్తారు కదా, తంతెనక తంతే అవుతుంది, మీ లైఫ్ కూడా చండాలంగా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఆ దేవుడు అనేది చూస్తాడు అన్ని తీర్ల. కాబట్టి మీరు కూడా కొంచెం తల్లిదండ్రుల దగ్గర పెట్టుకొని అనాథాశ్రయాలల్లో వేయకుండా కాపాడుకొని, నాలుగు రోజులు భక్తులు చనిపోతారు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎట్లా ఉందనేది ఒక కామెంట్ పెట్టండి. బాగుంటే బాగుందని పెట్టండి, లేకుంటే లేదని పెట్టండి, ఏదో ఒక కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.